ఎందరో మహానుభావులు, అందరికీ వందనములు. ఈరోజు మనం అన్నపూర్ణే విశాలాక్షి అనేటువంటి ముత్తుస్వామి దీక్షితుల వారి కీర్తన గురించి తెలుసుకుందాం. అందులో ఉండేటువంటి పదాలు, వాటి యొక్క అర్థాలు మొత్తంగా సరళంగా వివరము చెప్పుకుందాం. ఈ కీర్తన క్షేత్ర కీర్తనలలో ఒకటైనది. తిరువారూర్ ప్రాంతంలో ఉన్నటువంటి కుഴുక్కరై అనేటువంటి ప్రాంతంలో వెలసినటువంటి అన్నపూర్ణాదేవి గురించి రచింపబడ్డ కీర్తన. ఈ దేవాలయము 800 సంవత్సరముల క్రిందట చోళ ప్రభువులు కట్టించినదని చరిత్ర. పల్లవి. అన్నపూర్ణే విశాలాక్షి రక్ష అఖిల భువన సాక్షి కటాక్షి. అన్నపూర్ణే ఓ అన్నపూర్ణ, విశాలాక్షి విశాలమైన కన్నులు కలిగిన తల్లి, రక్ష నీవు రక్షింపుము, అఖిల భువన సాక్షి కటాక్షి ఏ కడగంటి చూపు, కటాక్షం అంటే కడగంటి చూపు, సమస్త ప్రపంచానికి సాక్షిభూతమో ఆ చూపుల తల్లి. ఓ అన్నపూర్ణ, విశాలమైన కన్నులు కలిగిన తల్లి, సమస్త ప్రపంచానికి సాక్షిభూతమైన కడగంటి చూపుల తల్లి, నీవు రక్షింపుము. కీర్తన అంతా కూడా సంబోధన రూపంలో అమ్మవారిని స్తుతిస్తూ నీవు రక్షింపుము అన్న అర్థంలో సాగుతుంది. అనుపల్లవి. ఉన్నతగర్త తీరవిహారిణి ఓంకారిణి దురితాది నివారిణి. మధ్యమకాల సాహిత్యం. పన్నగాభరణరాజ్ఞి పురాణి పరమేశ్వర విశ్వేశ్వర భాస్వరి. ఉన్నతగర్త తీర విహారిణి, ఈ ప్రదేశం చెప్పుకున్న ప్రదేశం పల్లపు ప్రాంతంలో ఉన్నది అని భూగోళపరంగా, అందువల్ల అదే అర్థం చెబుతూ గొప్పదైన పల్లపు ప్రాంతమందు విహరించు తల్లి, ఓంకారిణి ప్రణవ స్వరూపిణి, దురితాది నివారిణి దురితములను, పాపము, బాధ మొదలగు వాటిని నివారించు తల్లి. (మధ్యమ కాల సాహిత్యమ్). పన్నగాభరణ రాజ్ఞి పన్నగములు ఆభరణములుగా గల శివునికి రాణి, పురాణి సనాతని, పరమేశ్వర విశ్వేశ్వర భాస్వరి పరమేశ్వరుని విశ్వేశ్వరుని ప్రకాశరూపిణి అయిన దేవి. గొప్పదైన పల్లపు ప్రాంతమందు విహరించు తల్లి, పాపము బాధ మొదలగు వాటిని నివారించు తల్లి, శివునికి రాణి, సనాతని, పరమేశ్వరుని విశ్వేశ్వరుని ప్రకాశరూపిణి అయిన దేవి రక్షింపుము. చరణం. పాయసాన్నపూరితమాణిక్యపాత్రహేమదర్వీ విధృతకరే కాయజాదిరక్షణనిపుణతరే కాంచనమయ భూషణాంబరధరే. (మధ్యమ కాల సాహిత్యమ్). తోయజాసనాదిసేవితపరే తుంబురునారదాదినుతవరే త్రయాతీతమోక్షప్రదకరే మోక్షప్రదచతురే త్రిపదశోభితగురుగుహసాదరే. పాయసాన్నపూరితమాణిక్యపాత్రహేమదర్వీ విధృతకరే. మాణిక్య పాత్ర ఉన్నది. ఆ మాణిక్య పాత్ర పాయసాన్నంతో పూరింపబడింది. మరలా హేమదర్వి బంగారుతో చేయబడ్డ దర్వి అంటే గరిట. ఆ గరిట పట్టుకొని చేతిలో పట్టుకున్న తల్లి, ధరించిన తల్లి, అన్నపూర్ణ స్వరూపం కాబట్టి పాయసాన్నం నిండిన మాణిక్య పాత్ర, బంగారు గరిట చేతిలో ధరించిన తల్లి. కాయజాది రక్షణ నిపుణతరే. కాయజం అంటే శరీరం నుంచి పుట్టింది. శరీరం నుండి పుట్టిన కామాదులు మొదలైన వాటి నుండి కాపాడు నైపుణ్యము గల తల్లి. కాంచనమయ భూషణాంబరధరే. కాంచనమయము, కాంచనముతో కూడినటువంటి, బంగారముతో కూడినటువంటి అలంకారమైన ఆ వస్త్రాన్ని, అంబరము అంటే వస్త్రము, ధరించిన తల్లి. తోయజాసనాది సేవితపరే. తోయజం అంటే నీళ్లల్లో పుట్టినది పద్మం, పద్మాసనుడైన బ్రహ్మ మొదలగు దేవతలచే పూజింపబడిన పరమేశ్వరి. తుంబురు నారదాది నుతవరే. తుంబురుడు నారదుడు మొదలైన వారిచే కీర్తింపబడిన గొప్ప తల్లి. త్రయాతీత మోక్షప్రద చతురే.
నాలుగవది అయిన తురీయమైన మోక్షమును ప్రసాదించు సామర్థ్యము కల తల్లి. త్రిపద శోభిత గురుగుహ సాదరే, మూడు పాదములతో శోభించే వేదమంత్రస్వరూపిణి అయి కుమారస్వామిచే పూజలనందుకున్న తల్లి. పాయసాన్నం నిండిన మాణిక్య పాత్ర, బంగారు గరిట చేతిలో ధరించిన తల్లి, అరిషడ్వర్గము నుండి కాపాడు తల్లి, బంగారముతో కూడి అలంకారమైన వస్త్రాన్ని ధరించిన తల్లి, వేదమంత్రస్వరూపిణి, బ్రహ్మ, తుంబురుడు, నారదుడు, కుమారస్వామి మొదలగు వారిచే పూజింపబడు తల్లి, తురీయమైన మోక్షమును ప్రసాదించు సామర్థ్యము కల తల్లి, రక్షింపుము.